నమస్కారం. సమాజంలో ఎన్ని జరుగుతుంటాయి, కానీ రెండు చేయాల్సి ఉంది మనం పౌర సమాజంలో. ఒకటేమో మంచికి ప్రోత్సాహం, చెడుకు శిక్ష. చెడుకు శిక్ష అందరూ అనేది, కానీ చెడుకు శిక్ష లభించకపోతే ఎంత నష్టం అవుద్దో మంచికి ప్రోత్సాహం ఇవ్వకపోవడం కూడా అంత నష్టం అవుతుంది. అందుకని నేను తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ని మెచ్చుకొని ఒక వీడియో చేయడానికి అదే కారణం, ప్రసాదరావు గారి గురించి. ఇప్పుడు రెండో వీడియో ఏంటంటే పాజిటివ్గా ఇవాళ మనకు 21 డిసెంబర్ 2024లో ఉన్నాం మనం. ఈ శనివారం నాడు రైతు భరోసా మీద జరిగిన చర్చలో అనేక ఇటుపక్క అటుపక్క ప్రతిపక్షాలు అధికార పక్షం పరస్పరం పెద్దగా ఆరోపించుకున్నారు, లొల్లిపెట్టుకున్నారు. కానీ ఈ దశలో చీకట్లో చిరుదీపంగా పాయల్ శంకర్ గారు, గౌరవ శాసనసభ్యులు, ఆదిలాబాద్ ఎమ్మెల్యే వారు ఇవాళ అసెంబ్లీలో ప్రసంగించిన తీరు చూస్తే నన్ను ఆకట్టుకుంది. నేను వారికి అభినందన తెలియజేస్తున్నాను. ఇది వారికి కూడా పంపాలని కోరుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే పాయల్ శంకర్ గారు రైతు భరోసా, రైతు బంధు అనే దాని మీద మాట్లాడే క్రమంలో రైతుల సమస్యలన్నింటినీ కవరు పెట్టాడు. అన్ని సమస్యలు అంటే 1, 2, 3 అనకుండా రైతు ఎట్లా నష్టపోతున్నాడు, దేనివల్ల నష్టపోతున్నాడు, పరిష్కారాలు ఏమిటి, సమస్య వర్ణన చేసుకుంటే చెప్పకుండా ఇటుపక్క అధికార పక్షాన్ని అటుపక్క ప్రతిపక్షాన్ని ఇద్దరిని సునిశితంగా విమర్శిస్తూనే కొన్ని అభినందించాల్సిన చోట అభినందించింది. అందుకని మంచికి ప్రోత్సాహం, చెడుకు శిక్ష అంటారు కదా. సోయాబీన్ గింజలు కొనకపోతే అయ్యా నేను వ్యవసాయ శాఖ మంత్రికి ఫోన్ చేశాను, మాట్లాడాను, వెంటనే వారు అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత నేను పని కట్టుకొని వచ్చి ఆయన అభినందించిన, ఆయన సన్మానం చేసిన అన్నాడు. మంచిది. అంటే వ్యవసాయ శాఖ మంత్రి మేలు చేస్తే వ్యవసాయదారుల తరఫున ఆయన సన్మానించారు శాఖ మంత్రి మన తుమ్మల నాగేశ్వరరావు గారు. అదే కాదు, అసలు ఆయన మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన మాట్లాడిన 15-20 నిమిషాలు, ఇంకెక్కువే మాట్లాడినట్టు ఆ 20 నిమిషాలలో ఎక్కడ కూడా ఒక్క పదం వేస్ట్ పదం లేదు, నేను స్పష్టంగా చెప్తున్నాను. రెండోది కూడా ఏంటంటే ఎక్కడ మొదలు పెట్టారో ఆగే కాడికి, అంటే చాలామంది మొదలు పెట్టారని తెలిస్తే ముగించడం తెలియదు, కానీ అన్నీ చెప్పుకుంటూ రైతుల సమస్యల కారణాలు చెప్పుకుంటూ అన్నీ, అంటే రైతు బంధు రైతు భరోసా చుట్టే తిరుగుతూ, అందుకని ప్రసాదరావు గారు, గడ్డం ప్రసాదరావు గారు కూడా ఎక్కడ 15 నిమిషాల తర్వాత ఒక్కసారి అన్నారు, సార్ మీరు రైతు బంధు గురించి మాట్లాడినారు సార్, దీనికి రిలేటెడే ఇవన్నీ మాట్లాడుతున్నా, దయచేసి క్షమించాలనుకుంటూ మిగతా విషయాలు చెప్పే ప్రయత్నం చేసిండు ఆయన. ఒకటేమో రైతు బంధు రైతు భరోసాలో ఏం జరగాలని చెప్పిండు, దాంతోపాటు రైతులకు అవసరమైన ఇతర రంగాలు అంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచమని, మనకు తనఖా లేకుండా రుణాలు ఇవ్వమని, ఎన్ని మన ఉపాధి హామీ పథకం MGNREG ఏదైతే మహాత్మా గాంధీ రూరల్ మన ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ ఉందో దానిలో వ్యవసాయానికి అనుసంధానం చేయమని, రైతుల కష్టాలకు అంటే మద్దతు ధర లభించకపోతే ఏం చేస్తే బాగుంటుందని, ప్రతిదీ కొనుగోలులో కూడా ఎట్లా చేయాలని అని చెప్పుకుంటూ కొంచెం బీజేపీ సభ్యుడు కనుక సీసీఐ కొనుగోలు చేసింది చెప్పుకుంటారు. కానీ అది బౌన్స్ కాకుండా చూసుకున్నారు. ఎందుకంటే ఒకవేళ అంత కేంద్ర ప్రభుత్వమే చేస్తుందని దానికి పోతే మీ కేంద్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఏం చేసిందని వీళ్ళు అడుగుతారు. అప్పటికి కొంచెం గొడవ మొదలైంది. కనుక ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పకుండా ఈ మొత్తం రైతాంగ సమస్యలను ప్రస్తావించడంలో నాకైతే అనిపించింది ఏంటంటే, ఆయన మరొక అంటే కొత్త సభ్యుడు మొట్టమొదటిసారి ఎన్నికైంది. ఇప్పుడు ఆయన ఎందుకు అభినందిస్తున్నానంటే, మొట్టమొదటిసారి ఆదిలాబాద్ నుంచి తాను అసెంబ్లీలో అడుగుపెట్టిండు. అంతకుముందు అనుభవం లేదు. కానీ చురక వేసే దగ్గర చురక వేసిండు, మెచ్చుకునే దగ్గర మెచ్చుకున్నాడు, అభ్యర్థించే చోట అభ్యర్థించిండు అన్నట్టు మూడు చేసిండు. ప్రభుత్వాన్ని సూచనలు చేస్తూనే గత తప్పిదం జరగొద్దన్నాడు. టీఆర్ఎస్ వాళ్ళు గతంలో రైతు బంధు కింద గుట్టలకు రాళ్ళు కర్రలకు ఇచ్చారు, ఎక్కువ ఎకరాలకు వాళ్ళకి ఇచ్చారు. దాంతోపాటు మన ఏమంటారు దాన్ని, అది ఇల్లు కట్టుకున్న కాలనీలు ఏర్పడడానికి ఇచ్చారు అనుకుంటూనే వాటిల్లో ఇది జరిగింది. ఇది కాకుండా చూడండి అన్నాడు. అట్లాగే అందరికీ ఇవ్వమన్నాడు ఆయన. అంటే మంచి సూచన ఏంటంటే ఇక్కడ రెండు మినహాయించి గుట్టలకు రాళ్ళకు వీటికి మినహా అందరికీ ఇవ్వడం అని ఒకటి. మూడోది కూడా చెప్తున్నాడు ఆయన ఏంటంటే, కొత్త సభ్యుడు తాను వచ్చే ముందు నేను కొత్త సభ్యుడిని, చాలా రోజుల నుంచి నేను యువకుడుగా ఉన్నప్పుడు కూడా గతంలో సమావేశాలు అసెంబ్లీ కానీ పార్లమెంట్ సమావేశాలు నేను రేడియోలో విందును, టీవీలో చూదును. చాలామంది రైతులు నన్ను నా మిత్రులు అన్నారు, ఎందుకైనా నీకు ఎంత పని అంటే, నేను ఒకనాడు ఎప్పుడైనా అసెంబ్లీ సభ్యుడిని అయితే నాకు ఆదర్శంగా ఉన్న వాళ్ళందరి ప్రసంగాలు ఇప్పుడు వింటేనే కదా నేను అవుతాను అనుకున్నాను అని ఆశావాహ దృక్పథంతో నేను ఇవన్నీ విన్నానని చెప్పిండు. కొన్ని పేర్లు కూడా ప్రస్తావించిన ఆయన. గతంలో జయపాల్ రెడ్డి గారి గురించి కానీ, ఇతర పాత సభ్యుల గురించి, విద్యాసాగరరావు గారి గురించి, ఆఖరికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పయ్యావుల కేశవ్ గారి గురించి కానీ, అట్లా వాళ్ళ పేర్లు అంటే సభ్యులుగా ఉండి వాళ్ళు మాట్లాడిన దాన్ని నేను ఆదర్శంగా తీసుకున్నాను అన్నాడు. అది మంచిది అనిపించింది నాకు. రెండోది, ఇక్కడ BRS వైపు మొత్తం వేరే చూపకుండా చూపి అటు చేయలేదు. Congress పార్టీ బ్రహ్మాండంగా చేస్తానని చెప్పలేదు. Congress పార్టీ లోపాలను ఎండగడుతూనే సున్నితంగా చెప్తూనే ఈ విధి విధానాలు ఇవి రైతు భరోసాలో ఇది చేయండి అని చెప్పి ముగించిండు ఆయన. మరొక అంటే నేను ఒక మాట ఏమంటున్నాను, నేను భవిష్యత్తులో మంచి లీడర్గా అవుతాడు, అసెంబ్లీ ప్రమాణాలు పాటించక అవుతాడు. మొదటిసారి ఎమ్మెల్యే కూడా ఇంత హుందాగా ఇంత బాగా మాట్లాడినందుకు పాయల్ శంకర్ గారిని మరొకసారి అభినందిస్తున్నాను. నాకు ఇంకొక ఆశ ఉంది, ఇటువంటి సభ్యులు ఎక్కువ మంది రావాలి. ఇటీవల ట్రైనింగ్ ఇచ్చారు కదా ఈ సభ్యులందరికీ. నేను మిగతా మొదటిసారి ఎన్నికైన సభ్యులు బూతులు మాట్లాడుతున్నారు, ఇష్టమైనట్టు పేపర్లు వేస్తున్నారు, ఇష్టమైనట్టు బాటిల్ విసురుతున్నారు. అంటే స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజ భక్తి ఎక్కువ చూపించే కొందరు సభ్యులు కూడా కనపడుతున్నారు ఇక్కడ. వాళ్లకు ఇది ఒక రకంగా చెప్పిన పాయల్ శంకర్ ఒక ఆదర్శంగా నిలుస్తారంటున్నారు. పాయల్ శంకర్ గారు మొదటిసారి ఎన్నికైనా ఇంత హుందాగా మాట్లాడడానికి గతంలో ఆయన ప్రసంగాలు వింటున్నానే, ఎక్కడికక్కడ రైతుల సమస్యలు కానీ ఇతర సమస్యలు ప్రెస్లో కానీ మాట్లాడేటప్పుడు చాలా సబ్జెక్ట్ వైజ్ మాట్లాడతారు, సబ్జెక్ట్ ఉంటుంది, ఆయన సబ్జెక్ట్ నేర్చుకొని వస్తారు. అందుకని ఆయన ఒక ఆవేదన వినిపించాడు. గతంలో నేను చాలా సబ్జెక్ట్ చదువుకొని వచ్చినా మొన్న అనుకోకుండా సబ్జెక్ట్ మార్చేసిండ్రు, మేము మాలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే మేము ఎప్పుడు మాట్లాడదాం ఇందులో అన్నారు. నిజమే కదా, అధికార ప్రతిపక్షాలు లేవు, మధ్యన ఇంకో పక్షం ఉంది, మేము బీజేపీ నుంచి 8 మంది ఎమ్మెల్యేలు ఎన్నికైనాం, మాకు ఇచ్చే టైంలో కూడా మిగతా అంశాలు రాకుండా చూడండి అని అభ్యర్థించాడు. అది స్పీకర్ గారిని అభ్యర్థించాడు, స్పీకర్ కూడా దాన్ని అంగీకరించినట్టు కనిపించింది. కనుక ఇక ముందు సమావేశాల్లో బీజేపీ సభ్యులే కాదు, ఏ పార్టీ సభ్యులైనా మొదటిసారి మాట్లాడే వాళ్లకు ఒక ఆదర్శంగా పాయల్ శంకర్ నిలుస్తాడు. ఈయన ఆదర్శంగా తీసుకొని ఈ చిల్లర పంచాయతీలో వీళ్ళు పోకండి, ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగదూడలు కాళ్ళు ఇరుగుతాయి. కనుక మీరు చిల్లర పంచాయతీలో పోయి రేపు పొద్దున వాళ్ళు ఇట్లా అన్నారు మేము ఇట్లా అన్నామని ఒకరి మీద ఒకరు మీరు చేసుకుంటుంటే ఏమైందంటే చివరికి మీరే భంగపడతారు అని చెప్పుకుంటూ, చివరిగా ఏంటంటే ఈ పాయల్ శంకర్ ఆదర్శంగా తీసుకొని కొత్త సభ్యులందరూ హుందాగా ప్రవర్తించాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలంటున్నాను. మీరు మాట్లాడితే అరే ఎంత బాగా మాట్లాడిందని నాలాంటి వాడు అభినందించే పరిస్థితి రావాలి కదా. నేను అసెంబ్లీ సభ్యులు కాలేదు కాకపోవచ్చు, కానీ బయట పౌర సమాజం మన మాటలు చేష్టలు ఎట్లా గ్రహిస్తుంది, ఏ రకంగా చేస్తున్నారు అని ఆలోచించుకొని చేస్తే పాయల్ శంకర్ గారు తయారవుతారు. అందుకనే ఒకనాడు జైపాల్ రెడ్డి, ఒకనాడు వెంకయ్య నాయుడు వీళ్ళందరినీ జ్ఞప్తి తెచ్చుకొని ఇవాళ కొత్త సభ్యులందరూ కూడా తాము మిగతా వారి దారిలో పోకుండా, సీనియర్లు ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు, కానీ ఆవు చేలో మేసినా దూడ గట్టున మేయకుండా గట్టునే మేసే పరిస్థితి రావాలంటే పాయల్ శంకర్ని ఆదర్శంగా తీసుకోవాలి. వారి అడుగుజాడల్లో ఒక రకంగా అడుగుజాడలు ఎందుకంటున్నాను అంత పెద్ద మాట అంటే వారు మంచిగా ప్రవర్తించారు కనుక ఇక ముందు కూడా వారు అట్లాగే ఉండాలి. మిగతా కొత్త సభ్యులకు వారు ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ మరొకసారి పాయల్ శంకర్ని అభినందిస్తున్నాను.